ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా తనయుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఉరవకొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి
డోరేసేనా?
రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల గారి కేశవ ఆధ్వర్యంలో ఈరోజు మేము ముగ్గురు జెడ్పీటీసీలు, నేను ఎంపీపీ, మండల కన్వీనరు, అదేవిధంగా సర్పంచులు, మేమందరూ ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే గతంలో మేము ఎంతో పార్టీ కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీని అభివృద్ధి చేయాలని చెప్పి మేము సొంత ఖర్చులు పెట్టుకొని 2019లో అధికారంలోకి తీసుకొచ్చేదానికి మా వంతు కూడా మేము వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినాం.
మాట్లాడతాను సమీ.
కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే నాయకులను, కార్యకర్తలను విస్మరించి గాలికి వదిలేసి తన యొక్క ఆలోచనతోనే తన యొక్క ఒక అనుచర వర్గం చెప్పినటువంటి మాటలతో పార్టీకి, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మేము విశ్వేశ్వరరెడ్డి గారికి ప్రతి గ్రామంలోన అతను డబ్బులు ఖర్చు పెట్టలేకపోతే సొంతంగా కూడా మేము డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళం మేము. గత 30 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగినాం. మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ పెట్టిన తర్వాత తన రాజశేఖర రెడ్డి ముందు ఉన్నటువంటి ప్రేమతో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు అహర్నిశలు పనిచేసి మా యొక్క కష్టాలను, మా యొక్క నష్టాలను, కేసులు నేను దాదాపు 18 కేసులు భరించాము ఆ రోజు కేవలం రాజకీయాల కోసమే. ఈరోజు మేము అలాంటి స్వలాభంగా పనిచేయలే, మేము నిస్సహాయంగా పనిచేస్తే ఈరోజు నాయకులు అనేటువంటి వాళ్ళని విస్మరించి మీ స్వలాభం కోసం, మీ యొక్క అభివృద్ధి చేసుకోవడం కోసమే పార్టీని ఉపయోగించుకొని మీకు గెలవాలని లేదు, ఎప్పుడు నిత్యం ఇన్ఛార్జిగా కొనసాగుతాం, ఓడినా గెలిచినా మేమే ఇన్ఛార్జిగా ఉంటామని ఆలోచనతో చేస్తున్నటువంటి నాయకుడు విశ్వేశ్వరరెడ్డి. అలాంటి నాయకత్వంలో పనిచేసినామని మేమెంతో బాధపడుతున్నాం. ఈరోజు నేను ఒక్కడనే కాదు, నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క గ్రామంలో ఎవరిని అడిగినా కూడా విశ్వేశ్వరరెడ్డి మాకు అవసరం లేదు, విశ్వేశ్వరరెడ్డి నాయకత్వంలో మేము పనిచేయలేమంటారు. కానీ డైరెక్ట్గా చెప్పేటువంటి ధైర్యం లేక వాళ్ళందరూ ముందుకు రాలేకపోతున్నారు. ఈరోజు మేము ఇలాంటి ముగ్గురు జెడ్పీటీసీలు, ఒక ఎంపీపీ, ఒక మండల కన్వీనరు ఈరోజు వచ్చినామంటే ఆయన నిజంగా చీము రక్తం ఉంటే ఖచ్చితంగా ఆయన ఇన్ఛార్జిగా వైదొలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే 5 మంది జెడ్పీటీసీలు ఉంటే ముగ్గురు జెడ్పీటీసీలు, ఒక ఎంపీపీ పోయిన తర్వాత నువ్వు ఏ విధంగా నాయకత్వం వహిస్తావని చెప్పి ఈ సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. గ్రామాల్లో ఒక శకుని అనేటువంటి నాయకుడు ఉన్నాడు విశ్వేశ్వరరెడ్డికి. మీకు అందరికీ తెలుసో తెలియదో, దాదాపు నన్ను అడిగితే విలేకరులకు ఆ శకుని ఎవరో బాగా తెలుసు. ఆ శకుని అనే వ్యక్తి ఉద్యోగులను బెదిరించడము, ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేయడము, ఈరోజు ఆ శకుని అనేటువంటి వ్యక్తి కూడా ఈరోజు కోట్లు సంపాదించే పరిస్థితికి వచ్చినాడు. మీరు అభివృద్ధి చెందినారు తప్ప పార్టీని అభివృద్ధి పరచలే. ఉరవకొండ నియోజకవర్గంలో మీరు అభివృద్ధి చెందినారు. ఏ గ్రామంలో తీసుకున్నా మీ గురించి వ్యతిరేకించే వాళ్ళే ఉన్నారు. ఒకే చెప్తున్నాం, ఈరోజు పయ్యావుల కేశవ్ గారు మంత్రివర్గంలో స్థానం సంపాదించుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించి ఈరోజు రాష్ట్రంలో అయితేనేమి, ఇతర రాష్ట్రాల్లో అయితేనేమి, అవసరమైతే సెంట్రల్లో కూడా మాట పలుకుబడి సంపాదించుకొని ఈ ఉరవకొండ నియోజకవర్గం కోసం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నటువంటి మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు తోడుగా ఉండాలని నిర్ణయించుకొని మేమందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇంకా చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు మమ్మల్ని అడుగుతా ఉన్నారు, మేము కూడా వస్తామని. కానీ తొందరలో అలాంటివన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి ఒంటరివాడవుతాడు. పార్టీ.